నా పేరు అశోక్ రెడ్డి, నేను ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 2025-26 సంవత్సరానికి సంబంధించి ఇంజనీరింగ్ కళాశాలలో ఎంసెట్ ర్యాంకులు రాకముందుకే ఇంజనీరింగ్ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభించుకున్న అడ్మిషన్లు ముగిసినాయని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. ఇవే కాకుండా ఈరోజు డొనేషన్ల పేర్లతోటి 10 లక్షల నుండి 20 లక్షల రూపాయల వరకు ఈరోజు ఇంజనీరింగ్ కళాశాల డొనేషన్లు తీసుకుంటా ఉన్నాయి. ఇవే కాకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కానీ ఉన్నత విద్యామండలి కానీ ఈ ఇంజనీరింగ్ కళాశాలల ఫీజుల మీద ఇప్పటి వరకు స్పందించినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ఇంజనీరింగ్ కళాశాలలు 25% నుండి 80% వరకు ఫీజులు పెంచుకుంటామని చెప్పి ఇంజనీరింగ్ కళాశాలలు ప్రెస్ మీట్ పెట్టి అన్ని పేపర్లలో బహిరంగంగా ప్రకటనలు ఇచ్చినా ఇప్పటి వరకు ఉన్నత విద్యా మండలి కానీ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు స్పందించినటువంటి సందర్భం ఉంది. ఇదే అదును చేసుకొని కొన్ని కార్పొరేట్ శక్తులు కొన్ని వందల కోట్లు వేల కోట్ల రూపాయలు స్కామ్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 4 యూనివర్సిటీలు డీమ్డ్ యూనివర్సిటీల పేరుతోటి ఈరోజు 4 యూనివర్సిటీలని తీసుకొని రావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ 4 యూనివర్సిటీలకు ఎలాంటి పర్మిషన్ ఏఐసిటి నామ్స్ ప్రకారం కానీ జేఎన్టీ రూల్స్ నామ్స్ ప్రకారం కానీ ఆ యూనివర్సిటీలకు ఎలాంటి పర్మిషన్లు కూడా లేకుండా ఈరోజు అడ్మిషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ అడ్మిషన్లు ఇప్పటి వరకు 3000 అడ్మిషన్లు కూడా చేయడం జరిగింది. ఇది దాదాపు ఒక 3000 నుంచి 5000 కోట్ల రూపాయల వరకు ఇది స్కామ్ జరుగుతుందని చెప్పి మేము ఇది చెప్తా ఉన్నాము. ఇప్పటి వరకు మేము ఉన్నత విద్యాశాఖ అధికారులకు కానీ అదేవిధంగా ఉన్నత విద్యాశాఖలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము ఈ యూనివర్సిటీల మీద మేము చర్యలు తీసుకోవాలని చెప్పి ఫేక్ యూనివర్సిటీలు ఉన్నాయి, వీటి మీద చర్యలు తీసుకొని విద్యార్థులు తల్లిదండ్రులను కాపాడాలని చెప్పి మేము వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు అధికారులు కూడా స్పందించినటువంటి సందర్భం ఉంది.